హ్మ్. మరి అలా చేయించుకోవాలన్నా సర్జరీకి వెళ్ళాల్సిందే కదా!
ఇప్పుడు పెళ్ళి కానీ కొన్ని సర్జరీ లేకుండా నాన్ సర్జికల్గా చేసే ట్రీట్మెంట్స్ కూడా మన దగ్గర ఉన్నాయి.
Okay.
So ninety percent surgeries అవసరం లేకుండా చేయ చేయగలిగే ఉన్నాయి మన దగ్గర.
హ్మ్.
సో అలాంటి కండిషన్స్ ఉన్న వాళ్ళకి మనం చెప్తున్నాం, ఆప్షన్స్ ఇస్తున్నాం.
అయితే సాగర్ గారు, మీరు మాట్లాడుతున్నారు కాబట్టి నేను అడుగుతున్నాను.
ఎస్, యా,
జనరల్‌గా ఏ ఎవరు చేసే వృత్తి అయినా సరే వారి వైద్య విధానాన్ని వారు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుందనే చెప్తున్నారు.
అవునమ్మా, మంచి విషయం. అవునమ్మా,
మరి మీరు మీరు ఎలా చెప్తారు?
అవునమ్మా,
ఎందుకు అసలు ఆక్యుపంక్చర్‌ని చూస్ చేసుకోవాలి? అందులోనూ ట్రెడిషనల్ మెడిసిన్ని ఎందుకు చూస్ చేసుకోవాలి అసలు?
మంచి ప్రశ్న, చాలా మంచి ప్రశ్న అడిగారమ్మా. ఈ మొత్తం వైద్య వ్యవస్థకి పునాది ఆయుర్వేదం.
హ్మ్.
మనం వేల సంవత్సరాల నుంచి ఫాలో అయింది ఆయుర్వేదం.
అవును.
డిఫరెంట్ డిఫరెంట్ కల్చర్ ఒక్కొక్క పేరు పెట్టుకున్నాం. మనం చూసుకుంటే ఆయుర్వేదము, యునాని ఇవన్నీ ఉన్నాయి.
హ్మ్.
సో ఇవన్నీ థౌజండ్స్ ఆఫ్ ఇయర్స్ నుంచి వచ్చిన సాంప్రదాయ వైద్యాలు.
న్యాచురోపతి. యెస్. హ్మ్.
వాటి నుంచి ఇవాల్వ్ అయింది మోడర్న్ మెడిసిన్ కూడా.
హ్మ్.
సో ఇవన్నీ ప్లాంట్ బేస్డ్. మనకేమీ ఔషధాలన్నీ వేరే గ్రహం నుంచి ఏం రావు, అన్ని ప్లాంట్స్ నుంచే, యానిమల్స్ నుంచే, మన చుట్టూ ఉన్న సోర్సింగే.
హ్మ్. హ్మ్.
అర్థం కదమ్మా. సో ఒకప్పుడు మనిషి చాలా స్వచ్ఛంగా ఉండింది, గాలి స్వచ్ఛంగా ఉండింది, చెట్లు స్వచ్ఛంగా ఉన్నాయి కాబట్టి వాటిని మనం చూర్ణాలు చేసుకున్నా, పసర్లు చేసుకొని ఔషధ రూపంలో వాడుకున్నా అవి బ్రహ్మాండంగా వర్క్ చేస్తాయి.
హ్మ్. హ్మ్.
మనకి ఇంకో ట్రీట్మెంటే అవసరం లేదు. ఆ టైంలో కూడా సర్జరీస్ ఉండేవి, కానీ ఎంత తక్కువ అంటే అంత తక్కువ, మినిమల్గా.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే సర్జరీ చేసే అంత పరిస్థితే వచ్చేది కాదు. మొక్క దశలోనే దాన్ని తుంచేసేవాళ్ళం రోగాలని.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు ఈ ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ నుంచి, థర్టీ ఫార్టీ ఇయర్స్ నుంచి ఇంగ్లీష్ మెడిసిన్ అనేది స్టార్ట్ చేస్తాం.
హ్మ్.
అవే మొక్కల్లో నుంచి ఫార్టీ పర్సెంట్ మెడిసిన్స్ తయారు చేస్తున్నాం. కానీ మొక్కల నుంచి తీస్తున్నాం అనే విషయం కూడా మనం మాట్లాడుకోము.
హ్మ్. హ్మ్.
వాటిని ఏ లెవెల్లో ఎక్స్ట్రాక్ట్ చేస్తాము అంటే ఆ కెమికల్ కాంపౌండ్ తప్ప ఇంకా ప్రకృతికి సంబంధమే లేకుండా వాటిని ఓన్లీ కెమికల్ని ఎక్స్ట్రాక్ట్ చేసుకొని ఆ కెమికల్ని దేని గురించి వాడుకుంటున్నాం అంటే సిమ్టమ్స్ని మేనేజ్ చేయడానికి, రోగాన్ని ప్రివెంట్ చేయడానికి కాదు, నయం చేయడానికి కాదు.
హ్మ్. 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 ఓకే. ఇంకా క్లియర్‌గా తెలుసుకుందామండి.
యా యా యా
కాలర్ లైన్‌లో ఉన్నారు. హలో!
అమ్మ అమ్మ నమస్తే అమ్మా.
నమస్తే అండి. మీ పేరు?
నమస్తే నమస్తే అమ్మా. అమ్మ ఇల్లు నుంచి అమ్మ రామారావుని.
ఓకే. రామారావు గారు.
హలో.
ప్రాబ్లమ్ ఏంటో డాక్టర్ గారికి చెప్పండి.
సార్ చెప్పండి సార్, ప్రాబ్లం ఏంటో చెప్పండి. నమస్కారం.
డాక్టర్ గారు నమస్తే సార్.
చెప్పండి చెప్పండి సార్ చెప్పండి సార్.
హలో డాక్టర్ గారు నమస్తే. నమస్తే అండి.
నమస్తే సార్, చెప్పండి సార్, చెప్పండి మీ ప్రాబ్లం ఏంటో చెప్పేయండి.
హలో. ఏం లేదు డాక్టర్ గారు, అన్నీ బాగానే ఉన్నాయి కానీ మూత్రం కొంచెం ఎక్కువ నడుస్తుంది సార్. పగలు ఒక ఐదు ఆరు సార్లు నడుస్తుంది, నైట్ ఒక మూడు సార్లు అట్లా నడుస్తుంది సార్.
ఏ ఏం వస్తుంది సార్?
యూరిన్ ఎక్కువ నడుస్తుంది సార్.
ఓకే.
యూరిన్ అంటే మీకు మలద్వారం దగ్గర నొప్పి ఉందా?
నొప్పి ఏం లేదు సార్, నొప్పి లేదు ఏం లేదు, కానీ ఎక్కువ యూరిన్ అవుతుంది అనమాట.
యూరిన్ యూరిన్
షుగర్ ఏమన్నా ఉందా అండి?
అమ్మ
ఎక్కువసార్లు పోవాల్సి వస్తుంది.
ఎక్కువ ఎక్కువ టైం పోవాల్సి వస్తుంది.
నైట్ టైమా లేకపోతే డే టైంలో కూడానా
నైటు పది గంటలకు అట్లా పండుకుంటే ఒక మూడు త్రీ టైమ్స్ అట్లా మధ్య మధ్యరాత్రి లేవాల్సి వస్తుంది సార్.
లేవాల్సి వస్తుంది? సార్ మీకు షుగర్ ఏమైనా ఉందా? ఆల్రెడీ Diabetes వచ్చిందా?
లేదు లేదు సార్, షుగర్ లేదు, బీపీ లేదు, నేను కూడా మెకానిక్ సార్.
సో ఒకసారి ప్రోస్టేట్ చెక్ చేయించండి సార్. మనకి వయసు మీద పడుతుంటే ప్రోస్టేట్ కొద్దిగా బా హార్డ్ అయిపోవడము, కాల్సిఫై అయిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. సో దానివల్ల మీకు యూరిన్ అనేది ఎక్కువగా హోల్డ్ చేసే కేపబిలిటీ, కెపాసిటీ తగ్గిపోతూ ఉంటుంది. సో వాటి కాల్సిఫికేషన్ అనేది అంటే గట్టిపడిపోవడం తగ్గిస్తే, వాటిని మళ్ళీ మెత్తపరుస్తే మీకు మళ్ళీ కెపాసిటీ అనేది రిస్టోర్ అవుతుంది. సో ఒకసారి ప్రోస్టేట్ చెక్ చేయించుకోండి. ఒకసారి మీరు అది ప్రోస్టేట్ది చెకప్ చేయించుకొని ఒకసారి రిపోర్ట్స్ పట్టుకొని రండి సార్, క్లియర్ చేద్దాం అది ప్రాబ్లం.